కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారెంటీలతో ఆర్థిక సంక్షోభం జరుగుతుందని విశ్లేషకులు చెప్తున్నారన్నమాట. అదొకసారి చూద్దామన్నమాట. ఇప్పుడు గ్యారెంటీలు ఆశ చెప్పి మూడు రాష్ట్రాల అధికార పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రాలను అప్పుల ఊబిలో ముంచుతుందని చెప్తున్నారన్నమాట. అంటే కాంగ్రెస్ సర్కారు విధానాలతో కర్ణాటక నాశనం అయిందని, అక్కడ ఉద్యోగాల అభివృద్ధి పనులు అసలే జరగట్లేదని, ఉచిత హామీలు కోసం అడ్డగోలుగా అప్పులు చేస్తుందని, దిద్దుబాటు చర్యలు లేకుంటే చివరికి దివాలా తీసి వచ్చని ఇన్ఫోసిస్ మాజీ సిఎఫ్ఓ మోహన్ దాస్ హెచ్చరించారన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం చూద్దాం. ఈయన ఎవరంటే ఇన్ఫోసిస్ మాజీ సిఎఫ్ఓ మోహన్ దాస్ గారు చెప్పిన విషయాలు అన్నమాట. ఇవి ఉచిత హామీల కోసం అడ్డగోలుగా అప్పులు చేసిందని, సర్కారు విధానాలు కర్ణాటక నాశనం అయిందని, ఉద్యోగాలు లేవని, అభివృద్ధి పనులు అసలు జరగట్లేదని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు అస్సాం పాటు అధికారంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్ ఇప్పటికే దివాలా అంచున చేరుకోగా తాజాగా ఈ జాబితాలో కర్ణాటక, తెలంగాణ కూడా చేరాయన్నమాట. కర్ణాటకలో సిద్దిరామయ్య సర్కారు గ్యారంటీల అమలు కోసం ఎడాపెడా అప్పులు చేస్తుంది అనమాట. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా తాజా అప్పులపై వ్యాఖ్యానించారు. అంటే ఐదు గ్యారంటీల పేరిట తీసుకొచ్చిన ఉచిత పథకాలు కొనసాగించడం కోసం కర్ణాటక సిద్దిరామయ్య ప్రభుత్వం అప్పుల మీద అప్పులు చేస్తుందని ఇన్ఫోసిస్ సీఈఓ చెప్పారన్నమాట. తెలంగాణ ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉన్న ఉందని, ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు చెల్లించడానికి కూడా ఇబ్బంది పడుతుందని అసెంబ్లీ సాక్షిగానే సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల వ్యాఖ్యలు చేశారు. డిఏ చెల్లింపులపై పట్టు పట్టు పట్టువద్దని ఉద్యోగుల విజ్ఞప్తి కూడా ఆయన చేశారు. ఉద్యోగుల జీతాల చెల్లింపు కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి నాలుగు వేల కోట్లను చేబదులుగా రుణం తీసుకున్నట్లు కూడా ఆయన చెప్పారు. కాంగ్రెస్ హయాంలో తెలంగాణ ఆర్థిక సంక్షోభం చేరిందంటూ పలు విశ్లేషకులు కూడా ఈ విషయంలో రేవంత్ రెడ్డి మాటల తర్వాత చెప్తున్నారు అనమాట. ఇప్పుడు రాష్ట్ర ఈ క్రమంలో అప్పుల గురించి రేవంత్ రెడ్డి వ్యాఖ్యను ఉటంకిస్తూ ఇన్ఫోసిస్ మాజీ సిఎఫ్ఓ మోహన్ దాస్ కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వంతో కూడా ఇలా చెప్పారన్నమాట. నాలుగు వేల కోట్లు ఆర్బీఐని తీసుకున్న సంగతి రేవంత్ రెడ్డి బయట పెట్ట పెట్టారని, అదేవిధంగా భారీగా అప్పులు చేస్తున్న కర్ణాటక కూడా సంక్షోభంలో కూరుకుపోతుందని హెచ్చరించారన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెవెన్యూ లోటు ఇరవై ఒకటి వేల కోట్లుగా నమోదు అవ్వగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే పంతొమ్మిది వేల కోట్లుగా ఉందని, ఉచిత హామీల అమలు కోసమే పెద్ద ఎత్తున అప్పులు చేస్తుందని, గ్యారంటీల కోసం పన్నుల వాతకు తెగబడుతుందని, ఇది పన్ను చెల్లింపు సరగాతకు మారుతుంది, దీనిలో ఉత్పాదకత మందగిస్తుందని, ఉచిత పథకాల వారి కోసం ఉద్దేశించిన తప్ప రాష్ట్రంలో ఎనభై శాతం అరవై శాతం జనాభా మొత్తం అనేది కాదని, గ్యారంటీల పథకాలు అనర్హులకు కూడా అందుతున్నాయని, అలా జరగకుండా చూడాల్సిన అవసరం ఉందని, ట్రాఫిక్ సమస్య, అస్తవ్యస్తమైన రోడ్లు, గుంతలు, చెత్తతో బెంగళూరు తన మునుపటి ప్రభను కోల్పోతుందని, ఇలాంటి సమయంలో ఆర్థిక సంక్షేమ పథకాలు ప్రభుత్వ పెద్దలు పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉందని, ఉచితాల కోసం వెచ్చిస్తున్న మొత్తాన్ని తగ్గించి ఈ నిధులను ఉపాధి, మౌలిక సదుపాయాల కల్పన వెచ్చించాల్సిన అవసరం సమయం ఉందని, మరో రెండు బడ్జెట్ ప్రవేశపెట్టే నాటికి ప్రస్తుతం ప్రభుత్వ కాలపరిమితి ముగుస్తుంది. ఒకవేళ ఉచిత పేరిట అప్పులు ఇలాగ కొనసాగితే కర్ణాటక నాశనం ఖాయమని, ఇది జరగకుండా ఉండాలంటే వెంటనే దిద్దుబాటు చర్యలు చేయాలని ఈ మోహన్ దాస్ గారు చెప్పారన్నమాట. హిమాచల్లోని కర్ణాటక అలాగే హిమాచల్ ప్రదేశ్లోని ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆస ఆపసోపాలు పడుతుందన్నమాట. గ్యారంటీల అమలుకు అవసరమైన నిధుల సేకరణకు చివరకు ప్రభుత్వం ప్రజలపై భారం మోపుతుందన్నమాట. ఇప్పటికే వివిధ ఛార్జీలు పెంచిన సు సుఖిందర్ సంగ్ సహు ప్రభుత్వం తాజాగా లీటర్ పాల ధరను ఏకంగా ఆరు రూపాయలు పెంచినట్టు తెలిపిందన్నమాట. ముఖ్యమంత్రి ఇలా చెప్పడంతో ఆవు పాల ధర యాభై ఒకటి చేరిందన్నమాట, గేదె పాల ధర అరవై ఒకటి చేరుకుందన్నమాట. ఇప్పటికే నిత్యావసర ధరలు పెరుగుతుండటం కుదేలైన పేద మధ్య ప్రజలు తాజాగా పెంపుతోటి చాలా ఇబ్బంది పడుతున్నారని హిమాచల్ పాల ధర పెంపుపై కూడా వ్యాఖ్యలు జరుగుతున్నాయి. అంటే ఇక్కడ హిమాచల్లో అరవై ఒక్క రూపాయలు ఉందన్నమాట పాలు లీటర్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.